ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు తన బిడ్డలతో ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డా, నీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడంలో ఆలోచనలో పడ్డావు కదా తల్లి. ఈరోజు నీ సాయి చెప్పేది విని ఒక మంచి నిర్ణయం తీసుకో. ఇది కేవలం నీకోసం మాత్రమే నేను తీసుకొచ్చిన సందేశం. నీ జీవితంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే అవకాశం నేను నీకు కల్పిస్తున్నానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. తన బిడ్డలు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలా లేదా అనేటువంటి సందిగ్ధంలో పడ్డారని, అంత అనుమానం వద్దు తల్లి, ఈరోజు దానికోసమే నీ బాబా నీ ముందుకు వచ్చాడు. ఆ నిర్ణయం సరైనదో లేదో చెప్పడానికి నీ ముందుకు వచ్చాడమ్మా. ఈ సందేశాన్ని విని నీ జీవితంలో ఉన్నటువంటి మంచి నిర్ణయాన్ని, సరైన నిర్ణయాన్ని నువ్వు తీసుకో అని బాబాగారు అంటూ ఉన్నారు. అంటే మనం ఎన్నో రోజుల నుంచి ఏదైనా పని చేయాలంటే ఏదో ఒక అనుమానం వస్తూ ఉంటుందండి, ఇది సరైనదా కాదా అనేటువంటిది. ఒకవేళ అడుగు ముందుకు వేస్తే ఏమవుతుంది అనేటువంటి ఆ సందిగ్ధంలో పడుతూ ఉంటాం. అది సర్వసాధారణం. అది మన జీవితానికి సంబంధించినది ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం అయితే మాత్రం, అంటే మనం తీసుకునేటువంటి ఆ నిర్ణయం వల్ల మన జీవితం ఉన్నత శిఖరాలకు వెళ్ళొచ్చు, లేదంటే అధ పాతాళానికి మనం పడిపోవచ్చు. అలాంటి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా ఆలోచిస్తామండి, చాలా చాలా ఆలోచించే ఆలోచిస్తాం. ఎందుకంటే చాలా భయంగా ఉంటుంది, ఏమైపోతుందో ఏమో ఈ నిర్ణయం వల్ల. మనం అనుకున్నది జరిగితే పర్వాలేదు, ఒకవేళ వ్యతిరేకంగా జరిగితే మాత్రం మనం మన మన జీవితంలో నిజంగా కోలుకోలేమనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. మరి మనం ఆలోచించేటువంటి ఆ నిర్ణయం సరైనదా కాదా, ఈ విషయాన్ని తెలియజేసి ఒక చక్కని దారి చూపడానికి ఈరోజు బాబాగారు తన బిడ్డల ముందుకొచ్చారు. ప్రశాంతంగా బాబాగారు చెప్పేటువంటి ఈ మాట విని మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది తీసుకుని మీరు మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అయితే బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్, బిడ్డా, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించే ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా.
ఏదో ఒక ఆలోచనలో పడిపోతూ ఉన్నావు కదా తల్లి. అది సరైనదా కాదా? ఒకవేళ నేను అనుకున్నట్లు జరిగితే సరే, వ్యతిరేకంగా జరిగితే నా పరిస్థితి ఏమైపోతుందో, నా కుటుంబం ఏమైపోతుందో, తరువాత మళ్ళీ నా కలలను సాకారం చేసుకునేటువంటి అదృష్టం దొరకకపోవచ్చేమో అనేటువంటి సందిగ్ధంలో ఉన్నావు. అవునా తల్లి? కొద్ది రోజులుగా నిద్ర కూడా లేకుండా ఈ విషయం గురించే ఆలోచిస్తూ ఉన్నావు కదమ్మా. అయితే నీకోసమే ఈ సందేశం తల్లి, శ్రద్ధగా విను. నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నావు కదా. సరే, అయితే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని తరువాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వలనే నువ్వు ఏంటో అనేది ఇతరులకు తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని కూడా మారుస్తుంది బిడ్డ. నీ జీవితం అంటే ఏంటో నీతో పాటు నీ చుట్టుపక్క వారికి కూడా తెలియజెప్తుంది. చూడమ్మా, ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు తల్లి. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నాను అని నీతో నువ్వు చెప్పుకో, అలానే ప్రవర్తించు. అప్పుడే నువ్వు చేసే పనులలో శ్రద్ధగా ఉండగలవు. ఇప్పుడు నువ్వు ఉన్న గందరగోళం, ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి మనశ్శాంతి లేకపోవడం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది నీకు తెలుస్తుంది. ఎప్పుడూ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయం తీసుకోలేవు బిడ్డ, సరిగా నువ్వు ఆలోచించలేవు. అందుకే ఆ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. చూడమ్మా, జీవితం అన్న తర్వాత ఆటుపోటులు, కష్టసుఖాలు సర్వసాధారణం. ఈ విషయాన్ని ఎవరైతే గ్రహించి ఏది జరిగినా సరే స్థితప్రజ్ఞులుగా ఉంటూ ముందుకు వెళతారో వాళ్ళు ఈ సుఖదుఖాలకు అతీతులని గుర్తించుకో. నీ ఆలోచనలను బట్టి ఈ లోకంలో అన్నీ జరుగుతాయి బిడ్డ. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో కూడా నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తేనే నువ్వు విజయాన్ని సాధించగలవమ్మా. నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు బిడ్డ. ఎందుకంటే ఈ తండ్రి ఎల్లప్పుడూ నీకు రక్షణగా నిలిచి ఉంటారు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకొని ఉన్నావు కదా తల్లి.
వాటన్నింటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో. చూడు బిడ్డ, నీకు వచ్చే కష్టాలు ఆ భగవంతుడు పెట్టే పరీక్షలని గుర్తించు. ఆ పరీక్షల నుంచి నువ్వు ఇప్పటి వరకు ఏదైతే నేర్చుకున్నావో అవే ఈరోజు నీకు ఉపయోగపడబోతున్నాయి. వాటిని అంచనా వేసి ఒక సరైన నిర్ణయం తీసుకోమ్మా. ఇప్పుడు అర్థమవుతుందా తల్లి, భగవంతుడు ఎందుకు నీకు పరీక్షలు పెడతారు? ఆ పరీక్షలన్నీ కూడా నీ జీవితంలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవడంలో కీలక పాత్ర వహిస్తాయి. అందుకే చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా వాటిని ఎలా ఎదిరించి పోరాడాలో తెలివిగా ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, ఆ విషయం నాకు తెలుసు బిడ్డా. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఒక్కసారి నాకు చెప్పండి. నాకు సరిగా నిద్ర కూడా పట్టడం లేదు. ఇరవై నాలుగు గంటలు అదే ఆలోచన, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే ఏమవుతుందో అనేటువంటి ఆలోచనలో నాకు నిద్ర కూడా పట్టడం లేదు తండ్రి. నిద్రకి దూరమయ్యాను, ఆకలికి దూరమయ్యాను, మనశ్శాంతికి కూడా దూరమైపోయాను బాబా. నాకు సరైన దిశానిర్దేశం చేయండి, సరైన నిర్ణయం తీసుకోవడంలో నాకు సహాయం చేయండి తండ్రి అని అడుగుతూ ఉన్నా. అవునా? సరే తల్లి, ఇప్పుడు నా మాటలు విని సరైన నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. ఇప్పటికంటే కూడా మెరుగైన జీవితాన్ని నీకు అందించేదిగా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకో తల్లి. వారు చెప్పింది విని సరైన నిర్ణయం తీసుకో. అయితే మరొక విషయం బిడ్డ, ఎంతమంది సలహాలు తీసుకున్నా సరే దాని గురించి ఒకటికి రెండుసార్లు ఆలోచించాల్సిన బాధ్యత మాత్రం నీదే. ఎందుకంటే ఈ జీవితం నీది బిడ్డ. నువ్వు చేసేటి పనుల వలన, నువ్వు తీసుకునేటి నిర్ణయాల వలన కష్టమొచ్చినా నష్టమొచ్చినా దాని పూర్తి బాధ్యత నీ జీవితంపైనే పడుతుంది. దాని పర్యవసానాన్ని నువ్వే అనుభవించాల్సి ఉంటుంది. అందుకే ఎవరు ఎన్ని చెప్పినా సరే వాటిలో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకునే బాధ్యత మాత్రం నీదే. అలా చేయాలంటే దాని గురించి ఒకటికి రెండుసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఏం చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది తల్లి. అలా కాకుండా వాళ్ళేదో చెప్పారు, వీళ్ళేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే మాత్రం నీ జీవితంలో ఇబ్బంది పడాల్సి వస్తుందమ్మా. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితమంతా నీకు ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు, బాధ మాత్రం అస్సలు రాకూడదు తల్లి. కేవలం నీ గురించి మాత్రమే కాదు, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకో. నిన్ను నమ్ముకున్న వారందరినీ గుర్తు చేసుకుని నిర్ణయం తీసుకో బిడ్డ. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుందని గుర్తించుకో. కాబట్టి ఆవేశపడకుండా ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకో బిడ్డ. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం తల్లి, నువ్వు మాత్రమే దీనిని జీవించాలి. అందుకే ఈ తండ్రి మళ్ళీ మళ్ళీ చెబుతున్నారమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే ఈ తండ్రిని అడుగు. మనిద్దరం కలిస్తే నీ జీవితాన్ని ఆనందంగా చేయగలం. నా బిడ్డ సంతోషం కంటే నాకు మరేదీ ఎక్కువ కాదు తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నేను చెప్పిన మార్గంలో నడిస్తే నువ్వు ఒక గొప్ప జీవితాన్ని పొందగలవు. ఇన్ని రోజులు నీ బాబాపై విశ్వాసంగా ఉన్నావు, నన్నే నమ్ముకున్నావు, నేను చెప్పింది చేస్తూ ఉన్నావు. ఇప్పటి వరకు నా అడుగుజాడల్లో నడవడానికే ప్రయత్నించావు బిడ్డ. అందుకే ఈరోజు ఈ సందేశాన్ని నా బిడ్డ కోసం స్వయంగా నేనే తీసుకువచ్చాను. ఏ పని చేయాలన్నా సరే ఒక్కసారి నా అనుమతి కోరు తల్లి. నా అనుమతి దొరికిన వెంటనే నువ్వు అనుకున్నది నువ్వు ప్రారంభించు, పూర్తి విశ్వాసంతో ప్రారంభించు. తప్పకుండా నువ్వు అందులో విజయం సాధించేలా నేను చూసుకుంటాను.
ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందో లేదో అన్న సందేహం నీకు వద్దు తల్లి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా సరే నేను అంగీకరిస్తానమ్మా. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు. చెప్పాను కదా, నా బిడ్డతో నేను కలిస్తే తప్పకుండా తన జీవితాన్ని అద్భుతంగా మార్చగలనని. అది అక్షరాలా నీకు చేసి చూపిస్తాను. ఎందుకంటే తల్లి, నువ్వు ఎటువైపు నడవాలో, ఏ మార్గాన్ని ఎంచుకోవాలో చూపించే బాధ్యత నాది. కానీ అందులో నడవాల్సింది నువ్వే కదా. అందుకే మనిద్దరం కూడా నీ జీవితాన్ని మార్చగలగాలంటే నువ్వు నేను చెప్పినట్టు వినాలి. అర్థమవుతుందా? దేని గురించి నువ్వు సంకోచించకమ్మా. ఏ సందేహాన్ని నీ మనసులో ఉంచుకోవద్దు. తప్పకుండా నీకు విజయాన్ని అందిస్తాను. నువ్వనుకున్నట్లుగానే నీ జీవితంలో జరిగేలా ఆశీర్వదిస్తాను. అలా నేను తప్పకుండా జరిపిస్తాను బిడ్డ. నువ్వు బాధపడుతుంటే నేను చూడలేనమ్మా. ఆ విషయం నీకు కూడా తెలుసు. నీ మనసుకి నచ్చినట్టే నేనన్నీ చేస్తాను. నిన్ను ఎల్లవేళలా నేను గెలిపిస్తాను బిడ్డ. నీ సాయి మాటలు విన్నాక నువ్వున్న గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఎప్పుడూ ఇలానే ఉండు. నువ్వు కోరింది నీకు అందిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయమేలా బిడ్డ. ప్రశాంతంగా ధైర్యంగా నువ్వు జీవించాలి, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, వారు ఎన్నో రోజుల నుంచి ఒక నిర్ణయాన్ని తీసుకోవడంలో సతమతమవుతూ ఉన్నారని. ఎందుకంటే ఆ నిర్ణయం వారి జీవితాన్నే మార్చగలదని. వారు అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఉన్నత శిఖరాలకు వాళ్ళు చేరుకోగలరు. ఒకవేళ అలా జరగకపోతే అధపాతాళానికి పడిపోతారు. మరి కోలుకోవడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే వాళ్ళు అంతగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆ బిడ్డల కోసమే ఈరోజు ఈ సందేశాన్ని నేను తీసుకువచ్చాను. ఈ సందేశాన్ని విని సరైన నిర్ణయం తీసుకోమని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఏమంటారంటే, మీరు ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయం వల్ల మీరు ఈ క్షణం సంతోషంగా ఉంటే సరిపోదు.
మీరు సంతోషంగా ఉండాలి. ఆ సంతోషం ఎలా ఉండాలంటే మీకు జీవితాంతం తోడు రావాలి. అలాంటి నిర్ణయాన్ని తీసుకోమని చెబుతూ ఉన్నారు. ఎప్పుడూ కూడా తాత్కాలిక సంతోషాన్ని ఇచ్చేటువంటి ఆ నిర్ణయాలు తీసుకోవద్దు. ఎందుకంటే వాటి వల్ల మీరు భవిష్యత్తులో అష్ట కష్టాలు పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి నిర్ణయాలు పొరపాటున కూడా తీసుకోవద్దమ్మా అని బాబాగారు తన బిడ్డలని హెచ్చరిస్తూ ఉన్నారండి. బాబాగారు చెప్పినట్లు చేయండి. ఎందుకంటే ఆ తండ్రి ఏం చెప్పినా సరే మన మంచి కోసమే చెబుతారు. అందరినీ అడగమంటున్నారు, ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, ఇది సరైనదా లేదా అని మీ కుటుంబ సభ్యులందరినీ అడగమంటున్నారు. వాళ్ళందరూ చెప్పినా సరే మీకంటూ ఒక ఆలోచన ఉండాలి. మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో దాని గురించి పూర్తిగా కూడా ఒక అవగాహన ఉండాలి. దానివల్ల ఏం జరుగుతుంది, తర్వాత భవిష్యత్తులో ఏం జరగబోవచ్చు, ఒకవేళ అలా జరిగితే నేను కోలుకోగలనా, దానిని ఎదిరించేటువంటి ధైర్యం నాకుందా, అంత శక్తి నే నాకుందా అనేటువంటి ఆలోచన ఉండాలి. ఎందుకంటే ఎప్పుడూ జీవితంలో మనం పాజిటివ్నెస్ వైపే చూడకూడదండి. నెగిటివ్స్ వచ్చినా సరే దానిని ఎదుర్కోగల సామర్థ్యం మనకుందా లేదా ఆలోచించి ముందుకు అడుగు వేయాలి. చిన్న చిన్న విషయాలకే భయపడిపోతూ ఉంటే ఆ సమస్యలను ఎలా ఎదుర్కోగలం చెప్పండి. అందుకే బాబాగారు చెబుతూ ఉన్నారు, ఏదైనా సరే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ నిర్ణయం వల్ల ప్రస్తుతం కష్టపడినా పర్వాలేదు, తరువాత సంతోషం వస్తుందంటే నిర్ణయం తీసుకోండి. ఒక నిర్ణయం వల్ల ప్రస్తుతం సంతోషంగా ఉండి భవిష్యత్తు నరకప్రాయమవుతుందంటే ఆ నిర్ణయాన్ని అక్కడికక్కడే వదిలేయండి అని బాబాగారు చెబుతూ ఉన్నారు. బాబాగారి మాటలను ఎవరైతే చాలా పూర్తిగా శ్రద్ధగా విని అర్థం చేసుకోగలరో ఆ బిడ్డలు వారి జీవితంలో సరైన నిర్ణయాన్ని తీసుకోగలరు. ఒక మంచి జీవితాన్ని బాబాగారు అందించేటువంటి ఒక మంచి భవిష్యత్తును ఆ బిడ్డలు అందుకోగలరు. అలాంటి జీవితాన్ని ప్రతి బిడ్డ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ తండ్రి ఆశీస్సులతో బాబాగారి బిడ్డలందరూ ఒక సరైన నిర్ణయాన్ని తీసుకొని ఆ నిర్ణయం వల్ల వాళ్ళు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, వారి లక్ష్యాన్ని వారు చేరుకోవాలని, ఆత్మ సంతృప్తితో వారి జీవితాన్నంతా గడపాలని, సంతోషంగా వారి కుటుంబంతో గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.